హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని పరిష్కారంతో చిన్న మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. అది ఏమిటి, ఎలా చేయాలి అనేది వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాము. దానికోసం అలా చేయవలసింది ఏమీ లేదండి. ఇంట్లో ఉండేటువంటి ఒకే ఒక్క వస్తువుతోటి మీరు ఈ పరిహారాన్ని అయితే చేసుకోవచ్చు అనమాట. దేనికి చేయాలి అంటే కనుక, సహజంగా ఇంట్లో భార్యాభర్తలు అన్నాక ఏదో ఒక చిన్న చిన్న గొడవలు అనేది వస్తూ ఉంటాయండి. అందరికీ సహజంగా వస్తాయి. అలా ఉంటేనే ఆ జీవితం, ఆ దాంపత్యం అనేది ఇంకా ప్రేమగా కొనసాగుతుంది అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలా కాకుండా భార్యాభర్తలు ఇద్దరూ ఎప్పుడూ పెద్ద పెద్దగా గొడవలు పడుతూ, పిల్లల ముందు అరుచుకుంటూ, కొట్టుకుంటూ ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే కనుక, మీ భర్త మీ మాట వినాలి అని అనుకుంటే ఇప్పుడు చెప్పబోయేటువంటి పరిహారాన్ని అయితే చేయండి. దీనికి వేరే వాళ్ళ మీద ప్రయోగం చేయవద్దండి. బయట వాళ్ళ కోసం అస్సలు ఇలాంటి ప్రయోగాలు చేయకూడదనమాట. చేసినా కూడా ఫలించవు. మీరు స్వార్థపూరితంగా చేసేటువంటివి ఎప్పుడూ కూడా ఆ అమ్మవారు అస్సలు సహించరండి. మీ యొక్క జీవితం, మీ పిల్లల యొక్క భవిష్యత్తు కోసం మీరు చేసే ఈ ప్రయత్నం అనేది మీకు ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఇది నెగిటివ్గా కాకుండా పాజిటివ్గా మీ ఇంట్లో సమస్యలు తొలగిపోయి మీ భర్త చెడు వ్యసనాల నుంచి దూరం కావటం కోసమైతే ఈ పరిహారాన్ని చేసుకోండి. చేసే ముందుగా ఒక్క విషయం అండి, ఎప్పుడు కూడాను మన తప్పు లేకుండా ఎదుటివారే తప్పు చేస్తున్నారు అని భ్రమపడి కూడా కొంతమంది గొడవలు పడుతూ ఉంటారు. అలాంటివి ఏమీ లేకుండా ఎంత చేసినా కూడా నా జీవితం ఇలా అయింది అని బాధపడే వాళ్ళైతే మాత్రమే ప్రయత్నించండి. అంతేకాని తప్పు మీదేమీ లేదు అని పక్కన వాళ్ళ కోసం ఆరాటపడుతూ ఎప్పుడు కూడా ఇలాంటివి చేయకూడదన్నమాట. అయితే ఇంతకుముందు వీడియోలో చెప్పినట్లుగా మళ్ళీ చెప్తున్నానండి, మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుందన్నమాట. మనలాంటి వాళ్ళు ఎంతోమంది ఉండి ఉంటారండి. వాళ్ళల్లో ఎవరికి ఒక్కరికి ఉపయోగపడి వాళ్ళ జీవితం బాగున్నా కూడా ఆ సంతోషం అనేది చెప్పలేదన్న చెప్పలేనిదనమాట. అందుకోసమే ప్రత్యేకంగా చెప్తున్నాను, ఒక్క చిన్న లైక్ అనేది ఇవ్వండి, మన వలన ఎంతోమందికి మేలు జరుగుతుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. అయితే దీనిని మీరు ప్రతిరోజు కూడా ఉదయం కానీ సాయంత్రం కానీ ఏదైనా ఒక్క సమయంలో రోజుకి ఒక్కసారి మాత్రమే చేయవలసి ఉంటుందండి. అయితే మీ భర్త తరచుగా మీతో గొడవలు పడుతూ మీ ఇద్దరికీ సాన్నిహిత్యం లేకుండా ఏదో ఆరోపణలు వేస్తూ తన్నుకుంటూ పిల్లల ముందు మీ యొక్క భవిష్యత్ అనేది చులకనగా చేసుకుంటూ ఇబ్బంది పడుతున్నాము అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ప్రయత్నించండి. దీనికోసమైతే కనుక మీరు ఇంట్లో ఉండేటువంటి ఒక గాజు గ్లాసును తీసుకోండి. దీనికి ప్ర స్టీల్ కానీ ప్లాస్టిక్ కానీ వేరే ఏమి పని చేయవు, ఏమి వాడకూడదు కూడానండి. ప్రత్యేకంగా వీడియోలో మెన్షన్ చేస్తుంది ఎందుకు అంటే కనుక ఒక గ్లాసు, మనకి గాజు గ్లాస్ అనేది దీనికి పరిహారానికి ఖచ్చితంగా ఉపయోగపడే వస్తువు కాబట్టి గాజు గ్లాస్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. దానిలో నిండుగా వాటర్ని అయితే తీసుకోండి. మీకు డౌట్ రావచ్చండి, ఎలా చెప్పాలి అని ఏంటి అనేది. మీకు వీడియోలో నేను చూపిస్తున్నానండి. ఒక గ్లాసు వాటర్ పట్టుకుని నోటికి అలా దగ్గరగా పెట్టుకోవాలన్నమాట. అంటే మనం మాట్లాడేటప్పుడు మన నోట్లోంచి వచ్చే తుప్పర్లు పడాలి అని కాదండి, చిన్నగా చేయండి మీరు ఈ యొక్క ఫ దీనిని ఫలితం పొందాలి అంటే కనుక. అలా గాజు గ్లాసు నిండా వాటర్ తీసుకొని మీ నోటికి ఇలా దగ్గరగా పెట్టుకొని ఇప్పుడు స్క్రీన్ మీద ఇచ్చేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు three times one nought eight into three times అలా నూట ఎనిమిది సార్లు మూడు సార్లుగా చెప్పుకున్న తర్వాత ఆ నీటిని మీ భర్తకైతే ఇవ్వాలండి. అలా తాగించటం వలన ఏమవుతుంది అంటే కొద్ది కొద్దిగా మెల్లమెల్లగా మీ భర్తలో మార్పు అనేది వస్తుందన్నమాట వస్తుందన్నమాట. ఏది కూడా అండి మనం ఇవాళ ఇచ్చాము ఇప్పుడే రాలేదు అని అనకూడదండి. ఒక వన్ టూ డేస్ అన్నా మీరు ప్రయత్నం చేస్తేనే ఆ ఫలితం అనేది కనపడుతుంది. అంతేకాని నిమిషాల్లో జరగాలి అని మనం ఎప్పుడూ ఆశించకూడదు కూడా. మీరు అలా నోటికి దగ్గరగా పెట్టుకున్న తర్వాత ఓం హ్రీం ఓం హ్రీం ఓం హ్రీం ఓం హ్రీం అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించవలసి ఉంటుంది. ముందుగా నూట ఎనిమిది సార్లు జపించి ఒక్క నిమిషం అలా ఆగండి. మళ్ళీ నూట ఎనిమిది సార్లు, మళ్ళీ నూట ఎనిమిది సార్లు, అలా నూట ఎనిమిది సార్లు ఇంటూ త్రీ టైమ్స్ మూడు సార్లు చెప్పుకున్న తర్వాత ఆ వాటర్ అనేది మీ భర్తకి ఇవ్వండి. వాటి వలన హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. మీరు చేసి చూడండి, అది రాకపోతే అప్పుడు మాట్లాడవచ్చు అనమాట. అయితే మీరు దీనిని పీరియడ్ టైంలో ఉండి నాన్ వెజ్ తిని అలాంటి పరిస్థితుల్లో చేయకండి. ఎందుకు అంటే కనుక మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ ఓం హ్రీం అనేటువంటి మంత్రము బీజాక్షర మంత్రం కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలా జపించకూడదండి. దానికి కొన్ని నియమ నిష్టలు అనేవి ఉంటాయి. అందుకోసం అనేసి మీరు అలా పీరియడ్ టైంలో ఉన్నప్పుడు నాన్ వెజ్ తిన్నప్పుడు అస్సలు జపించకండి, మామూలుగా ఉన్నప్పుడు జపించండి.
రోజు ఒక్కసారి అయితే సరిపోతుందండి. ప్రతిసారి తాగినప్పుడు కాకుండా ఉదయం కానీ ఈవినింగ్ కానీ ఎక్కువగా మార్నింగ్ ఇవ్వటానికే ప్రయత్నించండి. మనం ఏ కార్యక్రమమైనా ఉదయం చీకటితో చేసిన దానికి వచ్చేటువంటి ఫలితము మరి ఏ సమయంలో కూడా రాదని చెప్పుకోవచ్చండి. ఇందులో ఎలాంటి నిస్సందేహం అయితే లేదనమాట. ఇలా మీరు కంటిన్యూస్గా ఒక నైన్ డేస్ అలా చేయండి, మీకు ఫలితం అనేది ముందుగానే వస్తుంది. కాకపోతే మీరు అలా చేయటం వలన నైన్ డేస్ అనేది మంచిదని మీకు మళ్ళీ నేను చెప్ప చెప్తున్నాను అనమాట. చూశారు కదండి, ఎప్పుడూ కూడా ఏదైనా మనం పాజిటివ్గానే దేనినైనా తీసుకోవాలి, పాజిటివ్గానే ఏదైనా సాధించాలి. నెగిటివ్ థాట్తో వెళ్ళినట్లయితే కనుక అది మన జీవితాన్ని ఇంకాస్త ఇబ్బందుల్లో పడేస్తుంది తప్ప మనకి మంచి అనేది కలుగజేయదు. కాబట్టి దేనినైనా మంచిగా మార్చుకోవటానికే ప్రయత్నం చేయండి ఎప్పుడైనా కూడా. విన్నారు కదండి, గొడవలు పడితే జీవితాలే నాశనం అయిపోతాయి. అలా చిన్న పరిహారాలతో చిన్న చిట్కాలతో మన జీవితం అనేది ఎలా మార్పు చేసుకోవచ్చు, ఎలా మంచిగా బ్రతకవచ్చు అనేది కూడా కొన్ని కొన్నిసార్లు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. మన వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకైతే ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు చేసే ఈ పరిహారాన్ని అయితే మాత్రం ఎప్పుడూ కూడా ఎవ్వరికీ చెప్పకండి. మీకు ఫలితం దక్కిన తర్వాతనే ఎదుటివారికి చెప్పండి. ఎందుకు అంటే ఏదైనా మనం ఒక కార్యక్రమం మొదలుపెట్టి చేసే ముందు మేము ఇలా చేస్తున్నాం ఇలా చేస్తున్నాం అని అని ఏది కూడా ఎవరు చెప్పకూడదండి. ఒకవేళ మీకు ఫలించిన తరువాతైనా ఇలా చేస్తే మంచిది అని చెప్పండి. కానీ మేము ఇలా చేసాము, మాకు అలాంటిది వచ్చింది అలాంటిది వచ్చిందని గొప్పలు కూడా చెప్పుకోకూడదండి ఎప్పుడూ కూడా. అది జీవితాన్ని మళ్ళీ ఎదుటి వాళ్ళ దృష్టి అనేది మన మీదకే పడుతూ ఉంటుంది. మన సంతోషాన్ని కోరుకోలేని ఓర్చుకోలేని వాళ్ళైతే ఇంకో రకంగా మనం బాధపడవలసి వస్తూ ఉంటుంది. కాబట్టి ఫలితం పొందిన తర్వాత మీకు మంచి చేయాలి అనిపించినప్పుడు ఇలా చేయండి, మంచి జరుగుతుంది అని మీ మనస్ఫూర్తిగా ఎదుటి వాళ్ళకి చెప్పండి. అంతేకాని గొప్పలకి మాత్రం అస్సలు పోకూడదనమాట. చూశారు కదా, ఇవాల్టి వీడియో అయితే ఇదండి. నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. స్వస్తి.